ఓం నమ శివాయ నమో నారాయణయైరవాయ నమ మహాదేవీ చ విద్మహే విష్ణు పత్ తన్నో మహాలక్ష్మీ ప్రచోదయాతు హరి ఓం మా ఛానల్కి స్వాగతం చూస్తున్న వీక్షకులకు ప్రేక్షకులందరికీ కూడా వరాలిచ్చేటువంటి వరలక్ష్మీదేవి అమ్మవారి యొక్క శుభాకాంక్షలు ఆశిస్సులు ప్రసాదించాలని మనసారా కోరుకుందాం జ్యోతిష్య అభిమానులకు సనాతన ధర్మ సంరక్షకులు అందరిపైనూ వరలక్ష్మీదేవి అమ్మవారి యొక్క ఆశిస్సులు ఉండాలని మనసారా మరొకసారి కూడా కోరుకుందాం ఒకటి ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు నుండి ముప్పై ఒకటి ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు వరకు అంటే ఈ ఆగస్టు నెలలో పుట్టినటువంటి వారందరూ కూడా ముందస్తుగా జన్మదిన శుభాకాంక్షలు గతంలో వివాహం చేసుకున్న వారికి వివాహ వార్షికోత్సవం శుభాకాంక్షలు ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాన్ని వీక్షింపజేద్దాం పన్నెండు సంవత్సరాల తర్వాత గురు భగవానుడితో శుక్ర భగవానుడు మిథున రాశిలో సంచార స్థితి కర్కాటక రాశిలో రవిబుధ స్థితి బుధాదిత్య రాజయోగము సింహరాశిలో కేతు సంచార స్థితి ఏడాది తర్వాత కుజభగవానుడు కన్యరాశిలో స్థితి అలాగనే కుంభరాశిలో రాహు స్థితి మీనరాశిలో శని భగవాను యొక్క సంచార స్థితితో ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు ఈ విధంగా ఉన్నాయి సింహరాశివారు వరలక్ష్మి వ్రత సందర్భంగా అమ్మవారిని ఎలాంటి నైవేద్యం పెట్టడం ఎలాంటి వర్ణ స్వరూపంతో వస్త్ర స్వరూపంతో పూజించడం ఎలాంటి నైవేద్యం పెట్టడం వలన గ్రహ దోషం తొలగి గ్రహ ఐశ్వర్యం కలుగుతుందో ఈ వీడియోలో తెలుసుకుందాం సింహరాశిలో ఏ ఏ నక్షత్రాలు వస్తాయి అనగా మఖానక్షత్రంలోని నాలుగు పాదాలు నక్షత్రంలో నాలుగు పాదాలు ఉత్తరా నక్షత్రం ఒక పాదం కలిపితే సింహరాశి రాశాధిపతి రవి భగవానుడు రాశిలోనే కేతు సంచార స్థితి ఉండడం వలన ఉన్నతమైన వృత్తులు ఉద్యోగ వ్యాపార కార్యకలాపాలు ఆచరింపజేసేవారు దురపుచూపు ప్రణాళిక ఐశ్వర్యకరమైనటువంటి జీవితానికి చక్కగా ప్రయాణం ఏర్పాటు చేసుకోగలిగినట్లయితే భవిష్యత్తు చాలా బాగుంటుందని చెప్పి గమనించాలి ఏడాది తర్వాత కుజభగవానుడు రెండవ స్థానంలో సంచారము చేయడం వలన కుజదోష ప్రభావం కలడం వలన ధనపరమైన చిక్కులు పంచి ఉన్నాయి తస్మాత్ జాగ్రత్త ఏడవ స్థానంలో రాహు సంచారం చేయడం వలన ప్రేమికులు భార్యాభర్తలు చాలా విభేదాలకు గురయ్యే పరిస్థితి చాలా అధికంగా ఉంటుంది తస్మాత్ జాగ్రత్త అష్టమంలో శని భగవానుడు సంచారం చేయడం వలన అసలు ఇది వర్షాకాలం అవడం వలన వర్షం పడుతున్న కాల సమయంలో చెట్ల కింద ఉండడం కానీ నీటి ప్రవాహాలతో సాహసోపిత నిర్ణయాలు కానీ చేయొద్దు మీ జన్మ నక్షత్రం రోజున పూర్ణిమ అష్టమ తేదీ పంచభూతాలతో దయచేసి చెలగాటం ఆడవద్దు ఏకాదశంలో శుక్రుడు గురు సంచార స్థితి ఉండడం వలన మీరు ఏదైతే పనులు చేయాలనుకున్నారో ధర్మబద్ధంగా ఉండడం వలన స్థిరాస్తులు చిరాస్తులు మీ సొంతం వ్యయంలో ఏడాది తర్వాత రవి భగవానుడు సంచారము చేయడం రాశాధిపతి ఖర్చు స్థానంలో ఉండడం బుధుడు కూడా అక్కడే ఉండడం వలన అనవసరమైన ఖర్చులు పొంచి ఉన్నాయి అనారోగ్యము అలాగే ఈతి బాధలు శత్రు బాధలు పొంచి ఉన్నాయి ఇలాంటి కాల సమయంలో వృత్తులలో ఉద్యోగాలలో వ్యాపారంలో పార్ట్నర్షిప్ వ్యవహార కార్యకలాపాలు ఆచరింపజేసే సమయంలో ఎంతో జాగ్రత్తలు అవసరం కనుక ఈ వరలక్ష్మి వ్రత సందర్భంగా అమ్మవారికి ఎరుపు రంగు పుష్పాలతో ఎరుపు రంగు వస్త్రాలతో అలాగా కేసరి నైవేద్యంగా పెట్టి భక్తులకు నైవేద్యంగా పంచగలిగినట్లయితే కుంకుమార్చన చేసినటువంటి ఆ కుంకుమను అందరి చేత మీరు నుదుట బొట్టు పెట్టించుకోవడం వలన ఎరటి కంకణాలు కట్టుకోవడం వలన రుణ సమస్యలు రోగ సమస్యలు శత్రు సమస్యలో తొలగిపోతాయని చెప్పి గమనించాలి ఇంకనూ మనము శ్రావణ మాసంలో విజయాన్ని సాధించగలగాలి అన్నట్లయితే మనకు శ్రావణ మాసంలో శుక్రవారం రోజున ఉత్తికిన వస్త్రాలు దన్ప చేయడం ఇంట్లో మనము లక్ష్మీదేవి అమ్మవారికి పూజ చేయడం సంపూర్ణమైన ఐశ్వర్య జీవనాన్ని పొందడం మనకు ఏది అది శత్యానుసారంగా వాయినాన్ని తాంబూలం ఇవ్వడం స్త్రీమాతకు ఒక మంచి విస్తర వేసి భోజనాన్ని ఏర్పాటు చేయడం పసిపిల్లలకు చిన్న చాక్లెట్లు లాంటివి ఏర్పాటు చేయగలిగినట్లయితే జాతకంలో ఉండబడినటువంటి గ్రహదోషం తొలగి ఐశ్వర్యం కలుగుతుందని చెప్పి కూడా మీరు గమనించగలగాలి ఇంకనూ మనం విజయం సాధించగలగాలి అన్నట్లయితే ఈ యొక్క పాత్ర కంచు పాత్ర కంచు మోగినట్టు కనకంబు మోగదు గదరా సుమతి అని చెప్పి మనకు సుమతి శతకంలో చెప్పడం జరిగింది ఇందులో పన్నెండు రాసులు అచ్చివేయడం జరుగుతుంది ఈ పాత్రను ఇలా ఎడమ చేతులతో పట్టుకొని ఇలా ఇలా ఒక్కసారి శబ్దం చేస్తే ఈరోజు ఓంకార శబ్దం రావడం ప్రారంభిస్తుంది ఇలా శబ్దతరంగాల్ని ఏర్పాటు చేయడం వలన ఉదయము సాయంత్రము మనము పూజ చేసిన తదనంతరము గృహంలో మనం ఇలా ఓంకార శబ్దాన్ని సృష్టించడం వలన గ్రామంలో దేశంలో సంచరించేటువంటి లక్ష్మీదేవి గళ్ళు గళ్ళుమంటూ మన ఇంట్లోకి రావడం మన ఇంట్లో ఉండబడినటువంటి జ్యేష్ఠాదేవి బయటికి వెళ్ళిపోవడం జరుగుతుందని చెప్పి కూడా గమనించాలి ఈ అక్షయ పాత్రతో పాటి మీకు కాళభైరస్వామి యొక్క పూజా కార్యక్రమం ఇరవై ఏడు రకాల వస్తువులతో దిశ దించడం కూడా జరుగుతుంది కనుక మనమందరము కూడా ఈ శ్రావణమాసంలో భైరవ స్వామి వారికి అక్షయ పాత్రను ఇంట్లో ఉంచుకుందాం ఐశ్వర్యానికి ఆనందానికి స్వాగతం పలుపుతామని చెప్పి గమనించాలి మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారా మీ పేరు పుట్టినటువంటి తేదీ నెల సంవత్సరం పుట్టిన సమయం రాసి మీరు వాట్సాప్లో పంపించగలిగినట్లయితే వంద సంవత్సరముల జాతకాన్ని సంపూర్ణంగా సవివరంగా వ్రాసి మీకు పంపించి మీరు పుట్టినప్పుడు గ్రహ గమనాలు ఎలా ఉన్నాయి ప్రస్తుతం ఎలా ఉంటున్నాయి రాబోయే కాలంలో ఎలా ఉండబోతున్నాయో వివరిస్తూ మీరు విజయం సాధించేంత వరకు మన యొక్క కాలభైరవ ఆశ్రమం దగ్గర నుంచి అన్ని విధాలా మీకు తోడు నీడగా ఉంటామని చెప్పి గమనించగలగాలి అదే కాకుండా కూడా చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేట్ ఆఫ్ బర్త్లు లేనటువంటి వారికి మీ పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ రాశిని అనుసరిస్తూ గవళ ద్వారా అనగా రమణ శాస్త్రం ద్వారా భూత భవిష్యత్ వర్తమానాన్ని తెలియజేయడం జరుగుతుంది కనుక జాతకాన్ని తెలుసుకుందాం జీవితంలో ఉండబడిన అడ్డంకులను తొలగించుకుందాం ఐశ్వర్యాన్ని ఆనందాన్ని పొందుదామని చెప్పి గమనించాలి కనుక ఆసక్తి కలవారు అపాయింట్మెంట్ తీసుకొని సంప్రదించగలరు అందరికీ ఈ శ్రావణ మాసంలో శుభం జయం లాభం జరగాలని కోరుకుంటూ ఆశీర్వచనం ఓం శతమానం భవతి శతాయు పురుషశతేంద్రియ ఆయుష్యేంద్రియే ప్రతిష్టతి ధనం ధాన్యం బహుపత్రలవం శత సంవత్సరం దీర్ఘమాయినో సమస్తనోర్వ మహాళక్ష్మీదేవతర్పణమస్తు ఓం ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి అందరికన్నా మీ వ్యక్తిగత జాతకాన్ని ముందుగా మీరు తెలుసుకోవాలి అనుకుంటున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఘంటసింహలు ప్రెస్ చేయండి అలానే బటన్ కూడా క్లే చేయండి హిందూ ధర్మాన్ని కాపాడండి